ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరికీ పేరు పేరున వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ పూజలు చేసుకున్నారా? నేనైతే చాలా హ్యాపీగా చేసుకున్నానండి. మార్నింగ్ అయితే మీకు వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి. సాయంత్రం అయితే ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్నాను. మార్నింగ్ అయితే నేను ఉదయాన్న లేచాను, కానీ కొంచెం నాకు అంటే మా ఫ్యామిలీలో మా తాతయ్య చనిపోయారండి. అందుకోసం నాకు మార్నింగ్ నేను పూజ చేయడానికి కొంచెం నాకు ఎందుకో చేయాలనిపించలేదు. తెలిసిన తాతయ్య కదా, అందుకోసం సాయంత్రం అయితే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. సాయంత్రమే పీఠం పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేసుకొని పూజ చేసుకున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే చాలా మంది నాకు కామెంట్స్ చేశారండి, అక్క మార్నింగ్ పూజ చేసే వీడియో షార్ట్ అయినా పెట్టండి అక్క, చేసుకున్నారా లేదా అని అడిగారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నా వీడియో కోసం ఇంత వెయిటింగ్ చేస్తున్నారని చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల, అమ్మతో మాట్లాడడం వల్ల నాకు మార్నింగ్ పూజ చేయాలనిపించలేదండి. మా చిన్న తాతయ్య చనిపోయారు, అందుకోసం మార్నింగ్ అయితే నేను అసలు ఏం పూజ చేయలేదు. సాయంత్రమే మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ పీఠం వేసుకొని ప్రాణప్రతిష్ఠ అయితే చేసుకున్నానండి. ఎప్పుడు కూడా నవరాత్రులకి మార్నింగ్ నేను ప్రాణప్రతిష్ఠ ప్రదోష వేళలో అంటే సారీ అండి, ఎర్లీ మార్నింగ్ 6:30 7 లోపు ప్రాణప్రతిష్ఠ చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం నాకు కుదరలేదు. అంటే మన ఫ్యామిలీ మెంబర్లు ఎవరైనా మిస్ అయితే ఎలా మనం ఫీల్ అవుతామండి, నేను అలాగే ఫీల్ అయ్యానండి. అందుకే నేను చేయలేకపోయాను మార్నింగ్. అందుకే మీకు వీడియో కూడా అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ నేను సాయంత్రం మళ్ళీ తలారా స్నానం చేసుకున్నానండి. చేసేసుకొని నిత్య దీపారాధన పెట్టుకున్నాను. మామూలుగా మార్నింగ్ నిత్య దీపారాధన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, సర్లే సాయంత్రం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు షేర్ చేసుకోవచ్చు అని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ పటం పెట్టుకున్నానండి. పటం పెట్టుకొని ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే నేను దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే మనము ఈ వారాహి నవరాత్రుల్లో 5 దీపాలు వెలిగించడానికి మీరు ట్రై చేయండి, చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారికి పంచమి అంటే చాలా ఇష్టము, అంటే 5 సంఖ్య అంటే చాలా ఇష్టం అండి. అలాగే మీ 5 వారాలు అంటే ఈ 9 వారాలు సారీ అండి 9 రోజులు మీకు వీలు కాకపోతే పంచమి వస్తుందండి 30వ తారీఖు. పంచమి రోజైనా సరే అమ్మవారికి తృప్తిగా పూజ చేసుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఈ 9 రోజులు మీకు కుదరకపోతే, ఓకేనా. ఇగండి అమ్మవారికి అయితే దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఇక్కడ నండూరి శ్రీనివాస్ గారు ఆడియో పెట్టుకొని నేను అమ్మవారివి షోడశ ఉపచారాలతో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా నేను నండూరి గారి అతనికి ఫాలో అయిన నుంచి 3 సంవత్సరాల నుంచి అమ్మవారి వారాహి అమ్మవారివి కానీ, దుర్గా అంటే మన దసరా నవరాత్రులు కానీ అతను వీడియో ఆడియో పెట్టి నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. నాకైతే తృప్తిగా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఆడియో పెట్టుకొని నేను పూజ చేసుకుంటే ప్రతిదీ వివరంగా చెప్తారనమాట అతను. అగోండి ఇక్కడైతే వేరే సెల్ పెట్టుకొని నేనైతే పూజ చేసుకుంటున్నానండి. షోడ ఉపచారాలతో మొదటి రోజే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పంచోపచారాల పూజ రోజువారీ చేసుకోవాలన్నమాట. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం, గంధంతో అమ్మవారికి చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే మామూలుగా షోడ ఉపచారాలతో అక్కడ నండూరి గారు చేసే విధంగా అలాగే నేనైతే మన ఇంట్లో కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అయితే అమ్మవారికి ఈరోజు పాయసన్నం అయితే నైవేద్యంగా పెట్టాను. చాలా తర్వాత చెలక్కాయలు, ఆ తర్వాత దానిమ్మ గింజలు, ఆ తర్వాత చిలకడ దుంపలు, అమ్మవారికి భూమి నుండి పండిన పంట ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇగోండి ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పమంటున్నారు. పటం దగ్గర పెట్టి చేయి మన పటం దగ్గర పెట్టి ప్రాణప్రతిష్ఠ చేసే మంత్రం అయితే చదువుతున్నారు. అది నేను అక్కడ పెట్టానండి. ఆ తర్వాత అమ్మవారికి అన్ని ఉపచారాలు 16 ఉపచారాలు కూడా పూజ చేసుకున్నాను అతను ఆడియో పెట్టి. ఆ తర్వాత మీ అందరూ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క ఉపవాసం ఉండాలక్క అని అంటున్నారు. ఈ నవరాత్రులకైతే ఉపవాసం అవసరం లేదండి, సాత్వికమైన ఆహారం తీసుకుంటే సరిపోతుందనమాట. అలాగే ఎన్ని డౌట్స్ అడుగుతున్నారు, అక్క మీరు అంటే ఏం అడుగుతున్నారంటే అదే లలిత సహస్రనామం చదవాలా, ఇంకా వారాహికి సంబంధించిన అంటే అష్టోత్తరాలు కానీ ఏం చదవాలంటున్నారు. మీకు టైం ఉంటే లలిత సహస్రనామం చదువుకోవచ్చు, వారాహి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవచ్చు, ద్వాదశ నామాలు కూడా చదువుకోవచ్చు అండి, ఏమీ పర్వాలేదు, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి అమ్మవారికి అన్ని ఉపచారాలు అయితే చేస్తున్నానండి. 16 ఉపచారాలు అనమాట మనము మొదటి రోజే చేసుకోవాలి. తక్కిన రోజులన్నీ మనము పంచోపచారం చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఆడియో పెట్టుకొని నేను పూజ చేసుకుంటున్నానండి, మనసు తృప్తిగా ఉంటుందండి. ఫ్రెండ్స్ మీరు ఎవరైనా సరే అంటే పీఠం వేసుకొని పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఈ 9 రోజులు ఎప్పుడైనా సరే మీరు షోడ ఉపచారాలతో అమ్మవారికి చేసుకోవాలంటే నండూరి గారి పూజా వీడియోస్ ఉంటాయండి, అతని ఆడియో పెట్టుకొని చేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత అమ్మవారికి ఇక్కడ నేను లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను. ఆ తర్వాత ఖడ్గమాల అయితే చదువుకున్నాను, వారాహి అష్టోత్తరాలు చదువుకున్నానండి. నా దగ్గర ఎండు పువ్వులు ఉన్నాయండి, అమ్మవారికి ఎండు పువ్వులతో అష్టోత్తరాలు అయితే చేసుకున్నాను. కుంకుమ పూజతో అయితే కుంకుమతో అయితే అమ్మవారికి లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను. మీకు ఈ 9 రోజులు వీలు కాకపోతే పంచమి రోజు అమ్మవారికి చెప్తున్నాను కదా, ఏంటి ఇది కందదీపం పెట్టండి. కందదీపం పెట్టుకొని చక్కగా అమ్మవారికి ఒక్కరోజైనా సరే ఈ 9 రోజుల్లో పంచమి రోజైనా, అష్టమి రోజైనా, లాస్ట్ రోజు నవమి రోజైనా సరే మంచిగా పూజ చేసుకోండి. మనకి దసరా నవరాత్రుల్లో నవమి రోజు ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి పంచమి అంటే అంత ఇష్టం అనమాట. అందుకే పంచమి రోజు మాత్రం అమ్మవారికి తప్పకుండా మీరు కొబ్బరికాయ దీపమైనా పెట్టండి, లేదంటే ఈ ఏంటిది కంద ఉంటుంది కదండి, కంద దీపమైనా పెట్టొచ్చండి, పర్వాలేదు. కానీ కొంతమంది అడుగుతున్నారు, అక్క రోజువారీ కంద దీపం పెట్టాలని అడుగుతున్నారు. రోజువారీ అవసరం లేదు, ఒక్క పంచమి రోజు మాత్రము కంద దీపం పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? మన శత్రు బాధలు పోతాయి, గ్రహ బాధలు పోతాయి, అమ్మ శీఘ్రంగా కరుణిస్తుందనమాట. ఏదైనా సరే మనము అంటే ఏదైనా ఆశించి మనము పూజలు చేయకూడదు. అమ్మ మీద భారం వేయండి. అమ్మ నువ్వే దిక్కు, మాకు ఏం తెలియదు, నువ్వు ఏది చెయ్యాలని అదే చెయ్యని అమ్మ మీద భారం వేసుకొని మనస్తృప్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను అష్టోత్తరాలు అయితే వెండి పువ్వులతో చేసుకున్నానండి. ఆ తర్వాత కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. 2 పూటలు ధూపం వేయండి. ధూపం వేసిన తర్వాత లాస్ట్లో అయితే నేను మొదటి రోజే కొబ్బరికాయ అయితే అమ్మవారికి సమర్పిస్తాను. లాస్ట్ రోజు అమ్మవారికి ఉద్వాసం చెప్పిన రోజు ఒకరోజు కొబ్బరికాయ సమర్పిస్తాను. మధ్యలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మధ్యలో అమ్మవారికి మీరు సమర్పించవచ్చు. ఇక్కడైతే నేను పూజ అంతా అయిపోయింది, కుంకుమ పూజ అయిపోయింది, అష్టోత్తరాలు అయిపోయింది. లాస్ట్లో ధూపం అంతా ఇచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించి పూజ అయితే చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరంకి అయితే నాకు చాలా తృప్తిగా అనిపించింది. కానీ మార్నింగ్ చేసుకోలేకపోయానని కొంచెం చిన్న బాధ. పర్వాలేదు, అమ్మకి అన్నీ తెలుసు. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేసాను. ఎప్పుడైనా సరే మనము వారాహి నవరాత్రులు చేసేటప్పుడు మీరు కర్పూరము, పచ్చ కర్పూరం తెచ్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఇగోండి పూజ అంతా అయిపోయింది, హారతి అంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేసిస్తున్నాను. 2 పూటలు కూడా మీరు మామూలుగా దీపారాధన చేసుకొని ధూపం ఇచ్చి అమ్మవారికి ఏదో ప్రసాదం నైవేద్యం అయితే మీకు ఓపుకుంటే సాయంత్రము అన్నంతో తయారు చేసిన ప్రసాదం ఏదో ఒకటి పెట్టండి మీకు టైం దొరికితే. టైం దొరకపోతే పానకం మాత్రం రోజువారీ అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర మన అందరము ఆ పానకం తీర్థంలాగా తీసుకోవాలి. చాలా చాలా మంచిదండి. ప్రసాదాలు మాత్రం అశ్రద్ధ చేయొద్దు ఫ్రెండ్స్. చక్కగా ప్రసాదాలంతా మన కుటుంబ సభ్యులందరము తిన్నట్టుగా చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః. రేపు మళ్ళీ వీడియోలో కలుద్దాం.